భూమి మీద కొన్ని ప్రదేశాలు మనకు మైమర్పించేవిగా ఉంటాయి, మరికొన్ని ప్రాణాలకే ముప్పుగా మారుతాయి. కానీ ఓ దివి ఉందంటే నమ్మశక్యంగా ఉండదు. అక్కడ అడుగు పెడితే బతకడమే కష్టమవుతుంది. అదే బ్రెజిల్ తీరానికి దగ్గరగా ఉన్న ఇల్వాడే కెమాడా గ్రాండి. మన తెలుగులో చెప్పాలంటే సర్పాల దీవి. సౌత్ అమెరికాలోని బ్రెజిల్ దేశానికి చెందిన ఈ దివి సుమారు ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అది సముద్ర తీరానికి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. బయటకు చూసేటప్పుడు ఇది సాధారణ దీవిలా ఉంటుంది, కానీ ఇది ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన ప్రదేశాల్లో ఒకటి. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి చదరపు మీటర్లో కనీసం ఒకటి నుండి ఐదు విషసర్పాలు ఉంటాయంటే మీరు ఊహించగలరా? ఈ దివిని భయంకరంగా మార్చింది ఒకే ఒక జాతి సర్పం. ఇది ప్రపంచంలోనే అత్యంత విషసర్పాల్లో ఒకటి. ఈ పాము ఎంత ప్రమాదకరమంటే దాని విషం మన శరీరాన్ని క్షణాల్లో కరిగించే సామర్థ్యం ఉంటుంది. ఇది బలమైన హిమోటాక్సిన్ను విడుదల చేస్తుంది. అది రక్తాన్ని గడ్డకట్టనివ్వకుండా చేసి కిడ్నీలను దెబ్బతీస్తుంది. ఇది ఒకసారి కాటేస్తే చికిత్స లేకుండా మానవుడు కొన్ని గంటల్లోనే మరణిస్తాడు. ఇంత విషపూరితమైన పాములు ఈ దివిలో ఎందుకున్నాయో తెలుసుకుందాం. పురాతన కాలంలో అంటే సుమారు పదకొండు వేల సంవత్సరాల క్రితం చివరి హిమయుగం ముగిసిన తరువాత సముద్ర మట్టం పెరిగింది. ఈ పెరుగుదల కారణంగా దివి ప్రధాన భూభాగం నుండి వేరుపడింది. ఈ వేరుపాటు వల్ల దివిలో ఉన్న పాములు ఇతర ప్రాణుల నుండి వేరుగా అభివృద్ధి చెందాయి. ఈ ప్రత్యేక పరిణామ ప్రక్రియ కారణంగా దివిలో ఉన్న గోల్డెన్ లాన్స్ హ్యాండ్ పాములు అత్యంత విషపూరితమైన పాములుగా మారాయి. సముద్రంలో అలవాటైన ప్రాణులు లేకపోవడంతో పక్షుల మీదే ఆధారపడుతూ జీవించాయి. కావున జీవించేందుకు వేగంగా చంపగలిగే విషాన్ని అభివృద్ధి చేసి కాలక్రమంలో ఇవి ఎవరూ అంతం చేయలేని విషపూరితమైన సంఖ్యకు చేరుకున్నాయి. ప్రాచీన కాలంలో కొందరు చేపలు పట్టేవాళ్ళు తెలియకుండానే ఈ దివికి చేరారు. వారిలో చాలామంది తిరిగి రాలేదు. కొందరు అక్కడ ఏ శక్తో ఉంది తెలియదు, కానీ మనిషిని నిమిషాల్లో మాయం చేస్తుంది అని చెప్పారు. ఒక ఫేమస్ లెజెండ్ ప్రకారం ఒక లైట్ హౌస్ కీపర్ తన కుటుంబంతో అక్కడ ఉండేవాడు. ఒక రాత్రి దొరికిన ఓపెన్ విండో ద్వారా పాములు లోపలికి వచ్చి తన భార్య పిల్లలను కాటేసి చంపిన తరువాత అతను మృతి చెందాడట. ఆ సంఘటన తరువాత అక్కడ లైట్ హౌస్ మూసివేశారు. ఈ దివిని బ్రెజిల్ ప్రభుత్వం పూర్తిగా నిషేధించింది. ప్రజలు ఇక్కడ అడుగు పెట్టకూడదు అనే ఆదేశాలు. కేవలం శాస్త్రవేత్తలు మాత్రమే ప్రభుత్వ అనుమతితో లోపలికి వెళ్తారు. అది కూడా ప్రత్యేకమైన టీం రెస్క్యూ ప్రిపరేషన్తో.
బ్రెజిల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బయోడైవర్సిటీ దీవిపై లోతైన పరిశోధనలు చేస్తుంది. వాళ్ళకి కనిపించిన అద్భుతమైన విషయం ఏంటంటే ఈ పాముల విషం ఫార్మస్యూటికల్ పరిశోధనకు చాలా ఉపయోగపడుతుంది. ఇది హార్ట్ డిసీజ్, బ్లడ్ క్లోట్ ట్రీట్మెంట్లలో వినియోగించేందుకు పరిశోధనలు సాగుతున్నాయి. అంటే ప్రాణాలు తీసే విషమే ప్రాణాలను కాపాడే ఔషధం కావచ్చు. ఈ దివిని చూద్దామని ఎవరైనా అడిగితే స్థానికులు తడిసి ముద్దవుతారు. వాళ్ళు చెప్తారు అక్కడ అడుగు పెట్టకూడదు, అది దేవుళ్ళ శాపం వేసిన దివి అని. వాస్తవానికి అక్కడ అడుగు పెట్టే ప్రతి అడుగు బ్రతుకు లేదా చావు అనే తేడాలో ఉంటుంది. ప్రపంచం ఎన్నో మిస్టరీలతో నిండినదే. అందులో సర్పాల దీవి ఒక ఉత్కంఠభరితమైన అధ్యాయం. ఇది మనకు నేర్పింది ఏంటంటే ప్రకృతి ఎంత శక్తివంతమైందో, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో అని. ఈ సర్పాల దీవి మిస్టరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.